మీకు సపోర్ట్ చేసి మేము మీకు బానిసలుగా ఉండిపోవాలా జీవితకాలం? బానిసం ద్వారా నీ కాళ్ళు మొక్కుతారు ఉండిపోండి, అప్పుడు మీరు మమ్మల్ని కరుణిస్తారా? ఇది ప్రజాస్వామ్యం. మేము మిమ్మల్ని ఇష్టపడి మీకు సపోర్ట్ చేశాం కానీ భయపడి మీకు సపోర్ట్ చేయలే. మాకు మీరు అండగా ఉంటారు ప్రజలకి, వెనకబడిన శ్రీకాకుళంకి అండగా ఉంటారని, వెనకబడిన ఉత్తరాంధ్రకి అండగా ఉంటారని మీకు సపోర్ట్ చేశాం. కానీ మీకు అండగా ఒత్తాసుగా ఉన్న మా జన సైనికుల మీద మీ ఎమ్మెల్యేల చేత, మీ వాళ్ళ చేత మా వాళ్ళ మీద దాడి చేస్తే మేము చూస్తూ ఊరుకుంటామా? చేతకాని వాళ్ళని మీరు అనుకుంటున్నారా? మాది సహనం, భయం కాదు, గుర్తుపెట్టుకోండి అందరూ.
ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయానో నా ఒకడికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు, అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజున జరిగింది. నేను ఎప్పుడు జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి. ఓట్లు కొని కొని నిన్న మాట్లాడుతూ ఉంటే ఒక ఓటుకి ఎంత ఇచ్చారంటే 2000 రూపాయలు, 3000 రూపాయలు. వాటిని 5 సంవత్సరాలకు విభజిస్తే మన 5 సంవత్సరాల జీవితకాలం విలువ రూపాయి అంత. అంటే రోడ్డు మీద మనం గుడి దగ్గర మెట్ల దగ్గర అడుక్కుంటే కూడా వాళ్ళకి ఎక్కువ అంటే అంటే అట్లా ఎందుకు అయిపోయింది అని అంటే మనకు అంటే నాకు తెలిసి ఇవన్నీ తెలియక కాదు, ఇవన్నీ ఒక ప్రయత్నం చేయకపోతే సమాజం మారదు. నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున 45 లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు, భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మనం ఒకసారి చెప్పా, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు, అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం దేశం అంతా. అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి, అందరూ సైలెన్స్ చెప్పి అలా కూర్చుంటారు. అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది. నాకు కూడా అన్నీ తెలుసా, నీకు కామం కూర్చొని చూస్తాను, నేను కూడా చూడాల్సి వస్తుంది.
గాజువాకలో ఎవరైనా విజయోత్సవ సభ పెట్టాలి, కానీ నేను ఎప్పుడు జయం కానీ అపజయం కానీ రెండింటిని నేను సమానంగా చూసిన వాడిని. నీ పని నువ్వు చేయి, కర్మని భగవంతుడికి వదిలే, ఫలితాన్ని భగవంతుడికి వదిలే.
2014లో ఒక్కడే నుంచుంటే ఇంతమంది లక్షలాది మంది సైన్యం కదిలేరు. ఒక్కడు నుంచొని పార్టీ ఓడిపోయినా నిలబడితేనే పాపం కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఓడిపోయిన మనం చెయ్యి అందించి పైకి లాగి. దురదృష్టం ఏంటంటే మన దగ్గర ధైర్యం ఉంది, పోరాటం ఉంది, కానీ ఎలక్షనీరింగ్ చేసే కెపాసిటీ లేదు, ఓట్లు తెప్పించే కెపాసిటీ లేదు. ఏం ఉందని చెప్తాను సార్, చూద్దాం ఎన్నికలకి. కాదు అంటే నేనేంటంటే నేను బ్రాడ్గా స్టేట్ కోసం చాలా బలమైన వ్యూహం పెట్టాం, ఓట్లు చెల్లకుండా. నాయకులుగా పోటీ చేయటం వేరు, గెలవడం వేరు.